సూపర్ ఇడ్లీ అలాగా పూతరేకుల్లాగా దాచుకోవాలనిపిస్తుంది కానీ పాడైపోతుంది కదా ఇడ్లీ, అందుకే కడుపులో దాచుకుంటా. అవి కూడా పొద్దున్న వరకే, పొద్దున్న గ్యారంటీ ఇవ్వలేను. అది నిలువెత్తు ధనం సంపాదించిన ఇలా కటిక నేల మీద ఓ తలగడ ఒకటి పెట్టుకుని ఎదురుగా టీవీ చూసుకుంటూ ఇలాగా ఇంటి ఇల్లాలు వండి వడ్డించినటువంటి ఇడ్లీ, దాంతోపాటు చట్నీ తింటూ ఆస్వాదిస్తూ గడిపే ఆ క్షణాలు ఉన్నాయి చూసారుగా, అవే జీవితమే మధురము మధుర సుధా భరితము మధుర సుధా భరితము. ఎందుకంటే మనందరం కూడా జంజాటాల్లో కొట్టుకుని పడిచేస్తున్నాం. కరెక్టే, డబ్బు లేకపోతే ధనము మిదం జగత్ అంటారు. ఆ డబ్బు లేకపోతే మనల్ని ఎవడూ పట్టించుకోడు, ఎవడు గౌరవించడు, ఎవడు మనకి ఆశ్రయం ఇవ్వడు, ఎవడు మనకి మర్యాద ఇవ్వడు, ఎవడు మనల్ని మనిషిగా కూడా చూడడు. ఈరోజు కాలమాన పరిస్థితులను బట్టి డబ్బుకి అంత విలువ ఉంది నిజమే, కానీ డబ్బు ఎంతున్నా కూడా మనిషి ప్రాణాన్ని కాపాడలేని సంఘటనలు మనం ఎన్నో చూస్తున్నాం. అటువంటి స్థితిలో ధనం గొప్పదా, మనిషి మంచితనం గొప్పదా, మానవత్వం గొప్పదా అని ఇవన్నీ వేసుకుంటే మానవత్వానికి ఎక్కువ మార్కులు మనం వేయాలి. అందుకని మిత్రులారా, రోజంతా మనం ఎలాగా ఇంత ఆనందంగా గడపలేము, కానీ ఆ ఉన్న ఆకాస్త టైంనైనా మనం కనుక ఇలా సంతోషంగా, హ్యాపీగా, ఆనందంగా, సంతృప్తిగా, మనశ్శాంతిగా గడిపితే అదే గొప్ప. అది మరి తిన్నామండి. బాయ్.